Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియో రైతులకు చాలా ఉపయోగపడేది ఏంటంటే, మన పంట పొలాల్లో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మనకు ఇన్స్టాంట్గా ఒక మొబైల్ అప్లికేషన్ ద్వారా మన పంట పొలాల్లోని సమస్యలను తెలుసుకోవచ్చు. అదే ఫార్మిన్స్టా యాప్. దాని ద్వారా మన పంట పొలాల్లోని ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా మన ఫార్మిన్స్టా ద్వారా మన వ్యవసాయ నిపుణుని బుక్ చేసుకొని మన పంట పొలాల్లోని సమస్యలను పరిష్కారం చేసుకోవచ్చు. అంతేకాకుండా అన్ని రకాల వ్యవసాయ సమస్యలకు సింపుల్గా యాప్ ద్వారా మన రీల్స్ రూపంలో కానీ వీడియోస్ రూపంలో సింపుల్గా పరిష్కారం తెలుసుకోవచ్చు. అలాగే ప్రతి రైతుకు ఉపయోగపడే అప్లికేషన్ ఇది. ఈ అప్లికేషన్ ఉపయోగించి మన దగ్గరలో ఉన్న వ్యవసాయ నిపుణుని బుక్ చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్లో రైతులకు ఉపయోగపడే చాలా వీడియోస్ ఉంటాయి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అందరు ప్రతి రైతు దగ్గర ఉండవలసిన అప్లికేషన్ ఇది. అలాగే మన హౌస్ ఆఫ్ ఫార్మింగ్ వీడియోస్ కానీ రీల్స్ కానీ ఫార్మిన్స్టాలో కూడా ఉంటాయి, అందులో కూడా మనం చూసుకోవచ్చు. ఈ అప్లికేషన్ మనకు ప్లే స్టోర్లో, యాప్ స్టోర్లో అవైలబుల్గా ఉంది. కింద ఇచ్చిన లింక్ ద్వారా కూడా ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా పైన కనబడుతున్న నెంబర్కి డైరెక్ట్గా వాట్సాప్ ద్వారా కానీ డైరెక్ట్ కాల్ చేసి ఫార్మిన్స్టా వాళ్ళని అడగవచ్చు. ఇలాంటి మంచి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ప్రతి రైతు కోరుకుంటున్నాను.